అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలులో ఏం జరుగుతుందని రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈవీఎంల రీవెరిఫికేషన్ సంబంధించిన ప్రక్రియ ఈరోజు ఒంగోలులో ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందని కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈ ఉదయం ఒంగోలులో మరి ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమానికి ఎలక్షన్ కమిషన్ నుంచి అధికారులతో పాటు ఏదైతే ఈవీఎంల తయారీ సంస్థ బెల్ నుంచి కొంతమంది టెక్నీషియన్లు కూడా రావడం జరిగింది. ఈ ఈవీఎంల పనితీరును మరి సంక్షిప్తంగా కాకుండా విపులంగా తెలిపే తెలియజేసేందుకు, ప్రజలకు ఉన్నటువంటి డౌట్లని సందేహాలను నివృత్తి చేసేందుకు పెద్ద ఎత్తున అధికారులు అయితే చేరుకున్నారు. అయితే దీనికి సంబంధించి తనకు కొన్ని కొన్ని కేంద్రాల్లో, కొన్ని పోలింగ్ కేంద్రాల్లోని ఈవీఎంల పనితీరు మీద బాలినేని శ్రీనివాసరావు ఆయన పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే మాత్రం రీవెరిఫికేషన్ ప్రక్రియ మొదలైందని కూడా చెప్పుకుంటున్నారు. ఎవరైతే బాలినేని శ్రీనివాసరావు ఎవరైతే ఈ ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ రోజు కౌంటింగ్ కేంద్రానికి రావడం జరిగింది. కౌంటింగ్ కేంద్రానికి వచ్చి చూసిన పరి పరిస్థితుల్లో ఇక్కడ ఆయన కోరింది వేరు, ఇక్కడ జరుగుతుంది వేరు. అధికారులు ఎవరైతే ఎలక్షన్ సంబంధించిన ఎలక్షన్ కమిషన్ కు సంబంధించినటువంటి అధికారులు పనితీరు కూడా ఇక్కడ వేరే విధంగా ఉంది. ఆయన ఏది రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఉపయోగించినటువంటి కొన్ని ఆ దాదాపు పన్నెండు పన్నెండు పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి ఆ ఈవీఎంల పనితీరు, ఈవీఎంలు కౌంటింగ్ కావాలని, రీకౌంటింగ్ కావాలని ఆయన కోరితే, ఎన్నికల కమిషన్ కోరితే ఇక్కడ ఎన్నికల అధికారులు మాత్రం ఓన్లీ ఇక్కడ మాక్ పోలింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. మాక్ పో మాక్ పోలింగ్ నిర్వహించి ఈ ఈవీఎంల పనితీరును ఆయనకు చెప్పేందుకు కూడా సిద్ధమవుతున్నట్లు కూడా అధికారులు చెప్పడంతో ఒక్కసారిగా ఆ మరి బాలినేని శ్రీనివాసరావు ఆశ్చర్యపోయారని కూడా చెప్తున్నారు. తాను కోరింది వేరు, మరి ఎలక్షన్ కమిషన్ చేస్తుంది వేరంటూ అక్కడ పెద్ద ఎత్తున అధికారులతో ఆ అధికారులతో మరి మాట్లాడే పని అయితే చేశారు ఈ బాలినేని శ్రీనివాస్ కానీ ఆయన అనుచరులు కానీ. అయితే బాలినేని శ్రీనివాసరావు స్పష్టంగా కోరారు ఎన్నికల కమిషన్ ని, ఏవైతే ఈ గత ఎన్నికల్లో ఉపయోగించినటువంటి ఈవీఎంలు, ఈవీఎంలు ప్యాడ్ మిషన్లు సంబంధించినటువంటి వాటి మధ్య ఏమైనా అంతరాలు ఉన్నాయా, ఏమైనా పొరపాట్లు ఉన్నాయా, ఏదన్నా మరి వ్యత్యాసం జరిగిందా అంటూ తన డౌట్స్ ని, తన సమస్యల్ని, తన అనుమానాలను వ్యక్తం చేస్తే దాన్ని నివృత్తి చేయాల్సిందా ఆ ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా మాక్ పోలింగ్ అంటూ ప్రారంభించడంతో అక్కడ ఆ బాలినేని శ్రీనివాస్ గానీ ఆయన అనుచరులు గానీ పెద్ద ఎత్తున అసంతృప్తిని వ్యక్తం చేసిన పరిస్థితి. తాము కోరింది వేరు, ఎలక్షన్ కమిషన్ చేస్తుంది వేరంటూ మరి వాగ్వేదానికి దిగారు. అంతేకాకుండా ఇది ఆ దీన్ని ఖచ్చితంగా మేము బాయ్కట్ చేస్తున్నామంటూ కూడా బాలినేని శ్రీనివాసరావు బాలినేని శ్రీనివాసరావు అనుచరులు అయితే బాయ్కట్ చేయడం జరిగింది. ఆ కౌంటింగ్ కేంద్రం నుంచి బయటికి రావడం కూడా జరిగింది. ఒకసారిగా అందరూ ఆశ్చర్యపోయారు, ఎందుకు ఎందుకు ఎన్నికల కమిషన్ ఈ విధంగా వ్యవహరిస్తుంది?
అంతేకాకుండా ఏదైతే పిటిషన్ దారుడు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పినట్టు కాకుండా, ఆయన కోరిన విధంగా కాకుండా వేరే విధంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తూ తీరుతూ వ్యవహరిస్తున్న తీరును చూసి అందరూ అనుమానిస్తూ ఉన్నారు. అందరూ మరి అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కోరిన విధంగా కాకుండా, అంటే రీవెరిఫికేషన్ కాకుండా మాక్ పోలింగ్ నిర్వహించడం వల్ల ఫలితం ఏమిటి, ఫలితం ఏమొస్తుంది, ఫలితం లేనటువంటి డౌట్లు లేనటువంటి అంశాన్ని ప్రక్రియ ప్రారంభించి డౌట్ ఉన్న డౌట్ని ఏదైతే అనుమానాలు ఉన్నాయో వాటిని నివృత్తి చేయకుండా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడు అనుమానాలకు దారితీస్తుంది. అసలు ఈవీఎంలలో ఏదో జరిగే ఉంటుంది, ఎందుకు ఈవీఎంలో జరగకపోతే ఏదో జరగకపోతే ఎన్నికల కమిషన్ ఎందుకు ఈవీఎం ప్యాడ్లు ఉన్నటువంటి స్లిప్పుల్ని ఈవీఎం ఈవీఎంలో వచ్చినటువంటి ఓట్లను ఎందుకు కంపేర్ చేయట్లేదు, ఎందుకు రీవెరిఫికేషన్ చేయట్లేదనే అనుమానాలు ఇప్పటికీ బలంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అధికారుల ఎన్నికల కమిషన్ తీరుతో ఈ అనుమానం మరింత బలపడిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రజల్లో చాలా పెద్ద ఎత్తున ఈవీఎంల పనితీరు మీద కానీ ఈవీఎంల కౌంటింగ్ మీద కానీ పెద్ద ఎత్తున అనుమానాలు వ్యక్తం చేస్తున్న తరుణంలో ఈ ఒంగోలులో ఏం జరుగుతుందంటూ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా మరి ఒంగోలు వైపు చూస్తూ ఉన్న పరిస్థితి, ఒంగోలులో ఏం జరుగుతుందని తెలుసుకునే పరిస్థితి అయితే చేస్తూ ఉన్నారు ఈ ఉదయం నుంచి. అయితే అయితే ఎన్నికల కమిషన్ తీరుతో ఒక్కసారిగా అందరూ అవాక్కయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే ఈవీఎంల ప్యాడ్ లో ఉన్నటువంటి స్లిప్పుల్ని, ఈవీఎంలో ఉన్నటువంటి ఓట్లని మరి కంపేర్ చేయవలసిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఈ ఏదైతే ఈవీఎంల మరి ఈవీఎంల పనితీరు మీద కానీ ఈవీఎంల కౌంటింగ్ మీద కానీ ఉన్నటువంటి అనుమానాలు అందరికీ నివృత్తి అవుతాయని కూడా తెలుస్తున్న నేపథ్యంలో మరి ఆ supreme court supreme court guidelines కూడా చాలా స్పష్టంగా ఉంది. సుప్రీంకోర్టు తీర్పు కూడా చాలా స్పష్టంగా ఉంది. ఏదైతే ఎవరైతే కోరారో వారికి సంబంధించినటువంటి అనుమానాలను ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ నెరవేర్చాలి, అనుమానాలను నివృత్తి చేయాలి, వారికి ఖచ్చితమైన సమాధానాలు ఇవ్వాలంటూ ఒకవైపు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కానీ సుప్రీంకోర్టు తీర్పు కానీ ఉంటే ఎన్నికల కమిషన్ తీరు వ్యవహరిస్తున్న తీరు మాత్రం చాలా విచిత్రంగా ఉందని అందరూ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈవీఎంలలో జరిగింది, ఈవీఎంలో మోసం జరిగింది, అందువల్లే ఎలక్షన్ కమిషన్ మరి ఈవీఎంల రీవెరిఫికేషన్ చేయడానికి ముందుకు రావట్లేదు, భయపడుతుందని కూడా ప్రజలంతా మరి ఇప్పుడు ఆ ఒక నిర్ణయానికి అయితే వచ్చారు, అనుమానం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో అయితే ఈవీఎంలో ఒంగోలులో ఈవీఎంలో మాక్ పోలింగ్ జరుగుతుంటే మరి బాలినేని శ్రీనివాసరావు హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఇది నేను కోరిన విధంగా మరి ఎన్నికల కమిషన్ జరగట్లేదు, ఎన్నికల కమిషన్ వ్యవహరించట్లేదు, వేరే విధంగా మాక్ పోలింగ్ నిర్వహిస్తున్నారు, ఇది నేను కోరింది కాదు, ఖచ్చితంగా నాకు ఈవీఎం నేనైతే ఏదైతే ఆ పన్నెండు పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంల స్లిప్పుల్ని, ఈవీఎంలో వచ్చినటువంటి ఓట్లని కంపేర్ చేయాలి, రీవెరిఫికేషన్ చేయాలని కోరాను. తనకు తనకు ఖచ్చితంగా రీవెరిఫికేషన్ మాత్రమే కావాలని ఒక రిట్ పిటిషన్ అయితే ఆ ఉదయం హైకోర్టులో దాఖలు చేయడం జరిగింది. దానికి నిమిత్తం హైకోర్టు అయితే ఈ రోజు మరి బాలినేని శ్రీనివాస్ కు సంబంధించినటువంటి ఆ లాయర్ల ద్వారా కొన్ని వాదనలు అయితే వినిపించారు. లాయర్లు అయితే కొంత అడ్వకేట్లు అయితే కొంత ఆ బాలినేని శ్రీనివాస్ తరపున కొన్ని ఇన్పుట్స్ అయితే హైకోర్టుకి ఇవ్వడం జరిగింది. అవి మొత్తం ఈ వాదనలన్నీ విన్నటువంటి హైకోర్టు మరి రేపటికి తన నిర్ణయాన్ని వాయిదా వేసింది. ఖచ్చితంగా మీరు చేసినటువంటి ఈ వాదనల మీద, ఈ అనుమానాల మీద ఎన్నికల కమిషన్ నుంచి కూడా వారి వారి స్పందన కూడా తీసుకుంటామని కూడా మరి హైకోర్టు ధర్మాసనం చెప్పింది. రేపటిలోగా తమ తీర్పు అయితే ఖచ్చితంగా ఇస్తాము. ఏ ఈ అంశం మీద ఏ విధంగా మరి ఎన్నికల కమిషన్ వ్యవహరించబోతుందని కూడా వారి వాదనలు కూడా విన్న తర్వాత తన తీర్పు అయితే మరి స్పష్టం చేస్తామను చేస్తామంటూ హైకోర్టు ఇచ్చినటువంటి మరి ఆదేశాలను మేరకు రేపటికైతే ఈ రిట్ పిటిషన్ మీద వాయిదా పడింది. రిట్ పిటిషన్ మీద వాయిదా పడిన నేపథ్యంలో ఆ ముఖ్యంగా ఒంగోలులో కూడా ఈ ఏదైతే మాక్ పోలింగ్ కూడా వాయిదా పడింది. చూద్దాం రేపు హైకోర్టు ఏ విధంగా తీర్పు ఇవ్వబోతుంది, ఏ విధంగా వ్యవహరించబోతుంది, రేపు హైకోర్టు ఇచ్చే తీర్పు మీద ఎన్నికల కమిషన్ వ్యవ ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేది కూడా మరి కొంత ఆసక్తికరంగా మారింది. అయితే రేపు హైకోర్టు ఇచ్చేటువంటి తీర్పు మీద ఒంగోలులో రీవెరిఫికేషన్ జరుగుతుందా, లేకపోతే ఎన్నికల కమిషన్ చెప్పినటువంటి మాక్ పోలింగ్ జరుగుతుంది అనేది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. చూద్దాం రేపు హైకోర్టు ఏ విధంగా తీర్పు రాబోతుందని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రేపటి వరకు మనం కూడా వేచి చూద్దాం.